ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనము పచ్చిశనగపప్పు వేరుశనగ గుళ్ళు కూర తయారు చేసుకుందాం. ఈ కూరను తయారు చేసుకునే ముందు నాలుగు ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి ముక్కలుగా తీసుకున్నాం. తీసుకొని పేనంలో నూనె పోసి ఈ ఉల్లిపాయని, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కల్ని కూడా బాగా దోరగా వేగనిద్దాం. మంచిగా వేగాలమ్మా. నూనె ఎప్పుడూ కూడా తక్కువ వేస్తాం. అందుకే చూడండి నేను లైట్గా వేసాను. మనం వేసుకునే పదార్థాలు తడిసిలా ఉండాలి కానీ మురిగిపోయేలా ఉండకూడదు. కనుక ఇక్కడ పదార్థాలన్నింటినీ కూడా తక్కువ నూనెలో, తక్కువ మోతాదులో ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాము చూడండి. ఇవి కొద్దిగా వేగాక తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుంటున్నాము చూడండి. దీన్ని నూనెలోనే కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఆ మగ్గనిచ్చిన తరువాత ముందుగా నానబెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు కూడా, వేరుశనగ గుళ్ళు నానిన వాటిని శుభ్రంగా తొక్క తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వేసి ఈ ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు మిశ్రమంలో వేసి బాగా కలుపుకొని వాటిని కొద్దిసేపు అలాగే కారం ఉప్పు పట్టే వరకు కూడా మగ్గనివ్వాలి. మనం బయట వేరుశనగ గుళ్ళతో చేసిన ఉడకబెట్టిన పదార్థాలు తింటూ ఉంటాం. అలాంటిది ఇది మంచి చాట్లు వంటి పదార్థం మనం ఈరోజు ఇంటిలో బయట పదార్థాలు కాకుండా ఇంట్లో తయారు చేసుకుంటాం. తగినన్ని నీళ్ళు, తక్కువ నీళ్ళు, పదార్థం ఎంతైతే ఉందో అంత తగిన నీళ్ళు మనం అందులో పోసుకున్నాం చూడండి. దీన్ని బాగా కలుపుకొని శుభ్రంగా పట్టి వరకు కూడా ఎగురుగా దగ్గరగా చాటు, బయట చాటు ఎలా ఉంటుందో అలా అయ్యే వరకు కూడా మనము దీన్ని శుభ్రంగా దగ్గరగా విరగడదాం. దీని మీద మూత పెట్టాం చూడండి. చూడండి దగ్గరగా కావచ్చింది, శుభ్రం నీళ్ళంతా కూడా పీల్చుకుంది. మంచి పదార్థం అన్నమాట. మనం ఉడకబెట్టిన వేరుశెనగ గుళ్ళు తింటే ఎంత మధురానుభూతి వస్తుందో అటువంటి కూర మనం తయారు చేసుకో. ఈ కూర పిల్లలకి ఎంతో బలం, ఉత్తి నోటిని కూడా తినవచ్చు.